నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అత్తగారి కథల్లో కూర్మావతారం రెండో అంకానికి స్వాగతం. వెంకటేశానికి ఆ ఇంట్లో ఏ మూలకెళ్ళినా మెట్టతాబేలు భయం ఎక్కువైపోవడంతో భోజనానికి పీట మీద కూర్చోనని మొండికెత్తాడు. ప్రత్యేకంగా టేబుల్ మీద వెంకటేశానికి భోజనం ఏర్పాటు చేయించాడు పెళ్ళికొడుకు తండ్రి. అప్పుడు కూడా కుర్చీ మీద కాళ్ళు రెండు పైకి తీసుకుని బాసం పెట్టు వేసుకుని కూర్చున్నాడు. వెంకటేశం పరిస్థితి పెళ్లివాళ్లందరికీ వేళాకోళంగా తయారైంది. శోభనం రోజు రాత్రి పెళ్లి కూతుర్ని వాకిలి పట్టకుండా అలంకరించి గదిలోకి పంపడానికి తీసుకొచ్చారు అమ్మలక్కలు. బిగువు చేస్తోన్న పెళ్లి కూతుర్ని బలవంతంగా గదిలోకి నెట్టి తలుపులు బిగించి బయట గడియ వేశారు. లోపల నుంచి కెవ్వుమని కేక వినిపించింది. మరుక్షణం గది తలుపులు దబదబా బాదడం వినిపించింది. అమ్మలక్కలంతా హడలిపోయి కంగారు పడుతూ గది తలుపులు తెరిచారు. ఒక్క ఊపుతో బాణంలా దూసుకొచ్చి బయటపడ్డాడు వెంకటేశం. ఏమైంది అంటూ అమ్మలక్కలంతా హడావిడి పడుతూ గదిలోకెళ్ళి చూశారు. ఎట్టా వచ్చిందో పందిరి మంచం మీద దర్జాగా పడుకునుందా మెట్టతాబేలు. అంతా ఒక్కసారిగా గొల్లుమని నవ్వేశారు. పెళ్లికూతురు ముఖం పక్కకు తిప్పుకుని నవ్వడం మొదలెట్టింది. ఇదేమిటే, వెనకటికి ప్రబంధనాయికలంతా హంసల్ని జింకల్ని చిలకల్ని పెంచి మొగుళ్లకు సందేశాలు పంపితే నువ్వు మెట్టతాబేలును పెంచి మొగుణ్ణి హడలగొడుతున్నావు, గట్టిదానివేనే అంటూ పెళ్లికూతురు బుగ్గలు పొడిచారు అమ్మలక్కలంతా. దీన్నెంత భద్రంగా గదిలో వేసి తలుపులు గడేసొచ్చినా అమ్మాయి ఎక్కడుంటే అక్కడికి ఎలా వస్తుందో వస్తుంది మరి. పాపం అల్లుడుగారు దీన్ని చూసి హడలెత్తిపోతున్నారు. పానకంలో పుడకలాగా మధ్య దీని గొడవ ఎక్కువైంది అని విసుక్కుంటూ పెళ్లికూతురు తల్లి తాబేల్ను గదిలోంచి తీసుకెళ్ళిపోయింది. వెంకటేశం కోసం వెతికాం, కనిపించలా. ఇల్లంతా వెతికితే చివరకు విడిది గదిలో చెయ్యి నొప్పితో మూలుగుతూ పడుకున్న మా అత్తగారి తలవైపు గోడ కానుకుని బొంగమూతి పెట్టు కూర్చున్నాడు వెంకటేశం. మా అత్తగారు అదే పనిగా మెట్ట తాబేలును తిట్టిపోస్తోంది. వాళ్ళిద్దరినీ చూస్తే మా అందరికీ నవ్వ ఆగలేదు. ఎంత బతిమాలినా శోభనం గదిలోకి పోనని భీష్మించు కూర్చున్నాడు వెంకటేశం. తాబేలును తీసేశాం, భయం లేదు అంటూ ఎంతో నచ్చ చెప్పారు అమ్మలక్కలు. ససేమిరా ఇక ఆ మంచం ముట్టుకోనన్నాడు.
అమ్మలక్కలంతా ఒకటే గోలగా నవ్వడం, వెంకటేశాన్ని ఎగతాళి చేయడం చూసి మా అత్తగారికి ఎక్కడలేని కోపం వచ్చేసింది. ఏమిటే మీ గొడవ? వాడు అసలే భయపడుతూ ఉంటే మధ్య మీ గొడవ ఏమిటి? ఎవరి భయం వాళ్ళది, ఎవరి అసహ్యం వాళ్ళది. ఆ పడక తీసేసి వేరే పడక వెయ్యమనండి. ఆ మాట చెప్పడానికి బిడియపడుతున్నాడు బిడ్డ. ఈ తాబేలు పీడ ఇట్లా తయారవుతుందనుకోలేదు, దెయ్యంలా పట్టుకుంది వాణ్ణి. చిచ్చి వెధవ పీడ అంటూ చికాకు పడ్డారు మా అత్తగారు. ఇక అమ్మలక్కలంతా తట్టి తట్టి పందిరి మంచం మీది పడకంతా మార్చారు. పూలు పన్నీరు మళ్ళీ చల్లి అలంకారం అంతా ముగించేసరికి 11 దాటింది. ఇంకా భయపడుతున్న వెంకటేశానికి మా అత్తగారే నచ్చజెప్పి గదిలోకి పంపించారు. పిల్ల కాపరానికి వచ్చేటప్పుడు మెట్టతాబేలు కూడా వస్తుందేమో, ఎంతమాత్రం వీల్లేదని చెప్పారు మా అత్తగారు వచ్చే రోజు ఆ పిల్ల తల్లిదండ్రులకు. పిల్లకు పెంచిన ముద్దైనా పిల్లవాడికి అసహ్యం కాబట్టి ఎంతమాత్రము ఆ తాబేలు పిల్ల వెంట రావటానికి వీల్లేదని మరీ మరీ హెచ్చరించి వచ్చారు. అబ్బే, మాకు ఆ మాత్రం తెలీదా, పంపంలేండి, మీకు ఆ భయం ఏం అక్కర్లేదు. అమ్మాయి పెంచింది కనుక అలవాటు వల్ల దాన్ని వదిలి ఒక్క క్షణం ఉండదా తాబేలు, అందుకే ఇంత అవస్థ అయింది. అల్లుడిగారి సంగతి మాకు తెలిసిపోయిందిగా, ఇంకెందుకు పంపుతాం అంటూ హామీ ఇచ్చారు కన్యాదాతలు. పెళ్లి కూతురు కాపురానికి వచ్చిన రోజే నూతన దంపతులకు ఒక పెళ్లి ఫోటో తీయించాలని మా అత్తగారు సంకల్పించారు. మా పెళ్లి ఫోటో పక్కన వెంకటేశం పెళ్లి ఫోటో కూడా తగిలించి చూడాలని ఆమె కోరిక. ఆ రోజు సాయంకాలం 4 గంటలకు ఫోటో ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం 2 గంటలకే పెళ్లి కూతురుకు మల్లెపూలతో నిండుగా జడేయించి బెనారస్ చీర కట్టించి ముస్తాబు చేశాం. వెంకటేశం మామూలు పంచా చొక్కా వేసుకుని వచ్చాడు. చిచ్చి, ఇదేమి డ్రెస్సురా, ఇలా ఫోటోలో దిగితే పెళ్లి కూతురు పక్కన పీలగా ఉండవు. వెంటనే వెళ్ళి మీ మామగారు ఈరోజు పంపిన కొత్త సూటు వేసుకుని రా, ఇవాళ మంచిది కూడాను అంటూ వెంకటేశాన్ని తరిమారు మా అత్తగారు. అసలు ఫోటో తీయించుకోవడమే ఇష్టం లేని వెంకటేశం గాలి లేక ఉక్కపోస్తోన్న సమయంలో తప్పక సూటు వేసుకొచ్చాడు. ఇంటి ముందు తోటలో 2 కుర్చీలు వేయించారు ఫోటో కోసం నూతన దంపతులు కూర్చోడానికి. అది చాలా పాత ఫ్యాషన్ అని, ఈ కాలం వాళ్ళంతా స్టైల్గా నిలబడడమే ఫ్యాషన్ కాబట్టి కుర్చీలు తీసేయండి అన్నాడు ఫోటోగ్రాఫర్. కాస్త స్టైల్గా పోజిచ్చి నించో బావా అంటూ సలహా ఇచ్చాడు పెళ్లి కూతురు అన్న.
బుట్టబొమ్మలాగా పక్కన నిలబడున్న పెళ్లి కూతుర్ని చూసి నిరుత్సాహపడిపోయిన వెంకటేశం నీరసంగా నిలబడ్డాడు. అదేంటి బావా, సూటేసుకుని చేతులు అలా వేళ్లాడేసి నిలబడితే ఏం బాగుంటుంది, న్యాచురల్గా ఏదైనా పోజ్ ఇచ్చి నిలబడు అన్నాడు మళ్ళీ అతని బావమరిది. అవునరా, అట్టా దిగాలు పడతావే, దర్జాగా నిలబడు అంటూ మా అత్తగారు కాస్త హుషారుగా ముందుకొచ్చారు. లేని ఉత్సాహం తెచ్చుకుని న్యాచురల్గా నిలబడి కోటు జేబులో చేయి పెట్టాడు వెంకటేశం. మరుక్షణం కెవ్వున కేకేసి రెండు చేతులు పైకెత్తి ఎగరడం మొదలెట్టాడు. అందరం అయోమయంగా చూశాం. తక్షణం వెంకటేశం కోటు జేబులో నుంచి నేనే అన్నట్టు తొంగి చూసిందా మెట్ట తాబేలు. నెమ్మదిగా జేబులోంచి బయటకొచ్చి కోటు మీద పాకుతోన్న తాబేలును చూసి వెంకటేశానికి భయంతో మతిపోయింది. క్యార్ బేర్మంటూ గంగవెర్రులెత్తినట్లు ఓ చోట నిలబడకుండా చేతులు పైకెత్తి నాలుగు వైపులకు పరిగెత్తడం మొదలెట్టాడు. ఏం చేయాలో ఎవరికీ తోచక గుడ్లప్పగించి చూస్తున్నారు. మా అత్తగారు కోపంతో వణికిపోతున్నారు. తాబేలు వెంకటేశం భుజం మీదకి పాకుతోంది. దాన్ని తీసేయండి, చచ్చిపోతా, కోటు పీకేయండి, తీసేయండి, చచ్చిపోతా అంటూ పిచ్చి పిచ్చిగా కేకలేస్తున్న వెంకటేశాన్ని వాటేసుకుని పట్టుకుని భుజం మీదకెక్కి చెవు కొరకడానికి ప్రయత్నిస్తున్న మెట్టతాబేలును తీసి నేలకేసి కొట్టాడు కసికొద్దీ పెళ్లి కూతురు అన్నగారు. వెంటనే ఒంటి మీదున్న కోటును గొంగళి పురుగును తీసేసినట్టు లాగేసి మైలు దూరానికి గిరాటేశాడు వెంకటేశం. అయ్యో చచ్చిపోయినట్లుందన్నయ్యా అంటూ పెళ్లికూతురు తాబేల్ని చేతుల్లోకి తీసుకుంది ఆప్యాయంగా. ఆ దృశ్యం చూసి మా అత్తగారికి ఒళ్ళు మండిపోయింది. అవమానంతో ఇంకక్కడ ఉండలేకపోయాడు వెంకటేశం. తల వంచుకుని లోపలికి పరిగెత్తాడు. విఘ్నేశ్వరుడి కాళ్ళ దగ్గర ఎలకలాగా పెళ్లికూతురు కాళ్ల దగ్గరున్న తాబేలును చూసి అంతవరకు నవ్వాపుకున్న ఫోటోగ్రాఫర్తో సహా అందరికీ ఒక్కసారిగా నవ్వొచ్చింది. చాలే నవ్వారు, పిల్లికి చెలగాటం ఎలక్కి ప్రాణ సంకటంలా తయారైంది పీడ. గృహప్రవేశానికి వస్తూ గుడ్లగూబను వెంటేసుకొచ్చినట్టు దీన్ని కూడా తెచ్చుకున్నారన్నమాట. వచ్చినంత దూరం చెప్పానే తేవద్దని, చిచ్చి మనిషికొక మాట అని మా అత్తగారు ఇంకా ఏదో అనబోతుండగానే పెళ్లి కూతురు అన్న అడ్డొచ్చాడు. మీరు అలా అపార్థం చేసుకోకండి, మేం తేలేద్దాన్ని, జరిగిన సంగతి వినండి.
ఇంకా ఏం వినేది, శుభమా అంటూ ఏది తలపెట్టినా ఇలా రసాభాస్ చేస్తోంది దరిద్రపీడా తాబేలు. దాన్ని వదిలి మీ చెల్లెలు ఉండలేదు, ఆమెను వదిలి అదుండలేదు, ఎందుకీ అబద్ధాలు అంది మా అత్తగారు. మా అత్తగారిని చుర్రును చూసింది పెళ్లి కూతురు. అయ్యయ్యో, మీరంత మాట అనద్దు, చూస్తూ చూస్తూ దాన్ని పంపలేకపోతున్నాం పాపమని, లేకపోతే మాకు మాత్రం కష్టంగా లేదా చెప్పండి. వచ్చే ముందు దాన్ని మా రూమ్లో పడేసి జాగ్రత్తగానే తలుపేశాం. కానీ అనుకోకుండా ముందు రోజు టైలర్ తెచ్చిచ్చిన బావగారి సూటు ఆ గదిలోనే పెట్టె మీద ఉండిపోవడం, అది మేము వచ్చే హడావిడిలో గమనించకపోవడం వల్ల పొరపాటు జరిగింది అంటూ ఎంతో వినయంగా మా అత్తగారికి చెప్తున్న పెళ్లి కూతురు అన్నం చూస్తే అయ్యో పాపం అనిపించింది. అమ్మా, ఎండ మండిపోతోంది అంటూ ఫోటోగ్రాఫర్ ఫోటో సంగతి గుర్తు చేశాడు. పోనీ పంచా చొక్కాతోనైనా రారా, ఎండ పోతోందట ఫోటో తీయడానికి అంటూ కేకేశారు మా అత్తగారు. బయటికి రావడానికి సిగ్గుపడి లోపలే కూర్చున్న వెంకటేశం నాకు ఫోటో వద్దు అన్నాడు. అదేమిట్రా శుభమా అంటూ పెళ్లి ఫోటో అంటే వద్దంటావు? ఏమోనబ్బా, ఈ పీడాతాబేలు ఉన్నంతవరకు ఏదీ సరిగ్గా ముడిపడేట్టు లేదు. పైగా అలా ఒళ్ళో కూర్చోబెట్టుకుంటావేమిటి ఆ పీడాకారాన్ని అసహ్యంగా? అందుకే నువ్వు కూడా వాడి కంటికి తాబేల్లాగా కనిపిస్తున్నట్టున్నావు. నీ పక్కన నిలబడ్డానికే భయపడుతున్నాడు బిడ్డ అన్నారు పెళ్లి కూతురంటే అరికాలి మంటగా ఉన్న మా అత్తగారు. దానికి నేనేం చేసేది? ఎవరి అసహ్యం వాళ్ళది. మధ్యాహ్నం మీరు కుక్కపిల్లను ముద్దు చేస్తుంటే నేను చూశా, నాకు కుక్కలంటే అసహ్యం అని ఇంకా ఏమో అనబోతుంటే, అమ్మాయి ఏమిటా అధిక ప్రసంగం, పెద్ద చిన్న ఉండక్కర్లా అంటూ పెళ్లి కూతుర్ని కోప్పడ్డాడు పెళ్లికూతురు అన్న. అంతవరకు ఎప్పుడూ నోరు విప్పని పెళ్లికూతురు ఒక్కసారి పెళ్ళున సమాధానం చెప్పేసరికి అదురు దెబ్బతిన్న మా అత్తగారు చెదిరిపోయి గుడ్లు తేలేసి నా వైపు చూశారు. పిల్ల నోటి నుండి అంత పెళుసు సమాధానం ఎదురుచూడని నేను కూడా మా అత్తగారి అవస్థలోనే ఉండిపోయాను. బావను ఫోటోకు పిలవండి, దీని సంగతి నేను చూసుకుంటాను అంటూ పెళ్లికూతురు చేతుల్లోంచి తాబేల్ను విసురుగా లాక్కుని తోటవైపు చరచరా నడిచి వెళ్ళాడు పెళ్లికూతురు అన్న. దాన్ని చంపకన్నయ్యా, నా మీద ఒట్టు అంటూ వెనక నుంచి పెళ్లికూతురు ప్రాధేయపడ్డది. లేదులే, బావ ఫోటో తీయించుకున్నదాకా అటువైపు తీసుకెళ్తాను అంటూ వెళ్ళాడు.
ఈరోజు ఇంక లాభం లేదు, ఎండ పోయింది, లైటు సరిపోదు అన్నాడు ఫోటోగ్రఫర్ తన కెమెరా అంతా పెట్టెలో పెట్టేస్తూ. మరీ మంచిదైంది అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది పెళ్లి కూతురు. మరొక్కసారి షాక్ తిన్న మా అత్తగారు నా వైపు చూసి నిట్టూర్పు విడిచారు. పెళ్లి ఫోటో ప్రోగ్రాం ఆ విధంగా అయినందుకు అందరం మనసులు నొచ్చుకున్నాం. ఆ తాబేలున్నంత వరకు పెళ్లి కూతురున్న ప్రాంతాలకు కూడా వెళ్ళలేదు వెంకటేశం. గది తలుపులు బిగించుకుని లోపలే కూర్చోవడం మొదలుపెట్టాడు. మా అత్తగారి మాటలకి అప్పటికే మనసు గాయపడ్డ పెళ్లి కూతురు అన్న ఆ రోజు రాత్రే ప్రయాణం అయ్యాడు తాబేలుతో సహా. మెట్ట తాబేలు వదిలితే చాలని ఎదురుచూస్తోన్న మా అత్తగారు మాట వరుసకు కూడా ఉండమని చెప్పలేదు. ముందా మెట్ట తాబేలును భద్రంగా మీ ఇంటికి చేర్చుకో నాయనా, వచ్చే ముందు మర్చిపోయినట్లు మర్చిపోయేవు అంటూ హెచ్చరించారు. అబ్బే, ఈసారి అలాంటి పొరపాటు జరగదులేండి అంటూ మా అత్తగారి ముందే తాబేలును ఓ సంచిలో వేసి గట్టిగా కట్టేశాడు. ఆ ఘోరం చూడలేక పెళ్లి కూతురు కళ్ళు తుడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళింది. కారు సీట్లో తన పక్కని తాబేలున్న సంచీని కూడా పెట్టు కూర్చుని అందరికీ వెళ్ళొస్తానని చెప్పాడు. తాబేలున్న ప్రాంతాలకు రాడు గనక బయలుదేరే ముందు బావతో వెళ్ళొస్తానని చెప్పాడు. తాబేలు పుట్టింటికి వెళ్ళిపోయింది. అబ్బా, వదిలింది తాబేలు పీడ, ఇంక మొగుడు పెళ్ళాం ఒద్దిగ్గా ఓ చోట ఉండొచ్చు అనుకుని సంతోషపడ్డాం. తాబేలు వెళ్ళిపోయిన మర్నాడు పొద్దునే వెంకటేశం ముఖంలో కళ కనిపించింది. అన్నా తాబేలు ఇద్దరూ వెళ్ళిపోయినందుకు దిగులుతో ముఖం వేళ్లాడేసుకున్న పెళ్లి కూతుర్ని వెంకటేశాన్ని ఏ బీచ్కో సినిమాకో పంపితే గాని తాబేలు గొడవ మర్చిపోరనే ఉద్దేశంతో మా అత్తగారు నేను ప్లాన్ వేశాం. అలా బీచ్కో సినిమాకో వెళ్ళిరండర్రా మీరిద్దరూ అన్నారు వెంకటేశంతో మా అత్తగారు. నేను వెళ్ళను అన్నాడు వెంకటేశం. తాబేలు గొడవ కాసేపు మర్చిపోయి ఖులాసాగా అలా తిరిగి రమ్మని, లేకపోతే పిల్ల దిగులేసుకుంటుందని, గోరంతను కొండంత చెయ్యొద్దని మా అత్తగారు నచ్చ చెప్పిన తర్వాత, అయితే నువ్వు కూడా రా మాతో అన్నాడు వెంకటేశం. నేనెందుకు, దాని వెంట తాబేల్లాగా నీ వెంట నేనెందుకురా మధ్యలో అంటూ కోప్పడ్డారావిడ. అయితే నేను ఒంటరిగా వెళ్ళను అన్నాడు. అసలు పెళ్లి కూతుర్నే తాబేలు రూపంలో ఊహించి హడలెత్తిపోతోన్న వెంకటేశం. విధి లేక నూతన దంపతుల వెంట మా అత్తగారి బలవంతం మీద నేను వెళ్లాల్సి వచ్చింది బీచ్కి. కారులో పెళ్ళాం పక్కన వెంకటేశాన్ని కూర్చోపెట్టడానికి మా తల ప్రాణం తోక్కొచ్చింది. వెనక సీట్లో వెంకటేశం దంపతులతో పాటు నేను కూర్చున్నాను. ముందు సీట్లో మా అత్తగారు మాత్రం కూర్చున్నారు.
బీచ్లో కారు మెల్లిగా పోతోంది. చల్లటి సముద్రం గాలి మూతి ముడుచుకు కూర్చున్న కొత్త దంపతులకు గిలిగింతలు పెట్టి ఇద్దరి కోపతాపాలు పోగొడుతుందనుకున్నాను. ఉన్నట్టుండి కెవ్వున కేకేసి కారు తలుపు తెరిచి దభీమని కిందకి దూకాడు వెంకటేశం. సడన్ బ్రేక్ వెయ్యడంతో అందరం ముందుకు పడ్డాం. ఒక్కసారిగా మా గుండెలు ఆగిపోయినట్లు అనిపించింది. వెనక వచ్చే కార్లన్నీ సడన్ బ్రేకుతో కీచుమని శబ్దం చేసుకుంటూ ఆగాయి. వెనక్కి తిరిగి చూశాను. వెంకటేశం పడ్డచోట జనం చేరిపోయారు. ముందుకు పట్టంలో తలక్కాస్త దెబ్బ తగిలిన మా అత్తగారు తెప్పరిల్లి వెంకటేశం కోసం కంగారు పడుతూ కారు దిగి గుంపు చేరిన చోటికి పరిగెత్తారు. ఆమె వెనకాలే డ్రైవర్ కూడా పరిగెత్తాడు. నాకు సడన్గా అనుమానం కలిగి పెళ్లి కూతురు పక్కన వెంకటేశం కూర్చున్న చోట్లోకి తొంగి చూశాను. నా కళ్ళన్ని నేనే నమ్మలేకపోయాను. మెట్టతాబేలు సీటు వెనకాల నుంచి వచ్చి వెంకటేశం తొడ కొరికినట్లుంది. దర్జాగా పెళ్లి కూతురు పక్కన కూర్చుంది. ఇంక దీన్ని ఏం చేయడం? పెళ్లి కూతురు ఓవైపు కళ్ళనీళ్లు పెట్టుకుంటూనే మరోవైపు దాన్ని చూసి నవ్వుతోంది. మా అత్తగారు చూస్తే ప్రమాదమే. వెనక్కి తిరిగి చూశాను. వెంకటేశం లేచి నిలబడి మోకాళ్ళు మోచేతులు దులుపుకుంటూ మా అత్తగారితో ఏదో చెప్పి ఆమె ఇంకా ఏదో చెబుతోన్నా వినిపించుకోకుండా గబగబా బీచ్లోని ఇసుకలోకి నడిచి వెళ్ళాడు. మా అత్తగారు ఒక్క ఊపులో కారు దగ్గరికి వచ్చారు. సరే కానీ నీకు ఇదేం బుద్ధి? ఎంత పెంచిన ముద్దైనా నీ మొగుడికి ఇష్టం లేదన్న తర్వాత కూడా దాన్ని వదిలిపెట్టనంటావే? అన్నతో పంపినట్టే పంపి కారులో వదిలెళ్ళమన్నావా? చచ్చా, ఎరక్కపోయి వాడి గొంతు కోశాను. ఇటువంటి దొంగ బుద్ధులుండే మనుషులు అనుకోలేదు అని ఒళ్ళు తెలియని కోపంతో మా అత్తగారు అంటుంటే, తొందరపడి మాటలు మిగలకండి, నేను ఉంచమని చెప్పనూ లేదు, మా అన్నయ్య దాన్ని ఉంచి వెళ్ళనూ లేదు. అది ఎలాగో తప్పించుకుని కారులోనే ఉండిపోయింది. అన్నయ్య చూసుకుని ఉండడు. ఎవరు తీసుకెళ్ళినా అది నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు అన్నది పెళ్లికూతురు కళ్ళు తుడుచుకుంటూ. ఓహో, బాగానే ఉంది వరస. తెలియకడుగుతాను కానీ నీకు మొగుడు కావాలా, ఆ తాబేలు కావాలా? పోనీ అదైనా తేల్చి చెప్పు అంటూ మా అత్తగారి కంఠస్వరం పెరగడంతో నాకు కంగారు పట్టుకుంది. నలుగురు వచ్చిపోయే బీచ్ రోడ్లో వాళ్ళిద్దరూ ఘర్షణ పడ్డం నాకు నచ్చలేదు. అత్త, మీరు కారులో కూర్చోండి, ఇంటికెళ్ళి మాట్లాడుకోవచ్చు అన్నాను. ఇంకా చూస్తూ చూస్తూ ఎలాగే ఈ తాబేలు పీడను ఇంటికి తీసుకెళ్ళడం? ఇక ఇది ఉందంటే వాడి ఇంటికి కూడా రాడు. వాడికి ఎంత భయం అసహ్యం లేందే అలా ప్రాణాలకు తెగించి కారులోంచి దూకుతాడు. ఇంగితం ఉండక్కర్లా. కారు నెమ్మదిగా వెళ్తోంది కనుక కాస్తలో గండం తప్పింది, లేకపోతే ఏమై ఉండేది?
అసలు వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళని వచ్చి సంగతి ఏమిటో తేల్చుకోమని చెబుతాను, ఇక ఊరుకుంటే లాభం లేదు అంటూ ముందు సీట్లో కూర్చుని తలుపు విసురుగా లాగి వేసుకోవడంలో మా అత్తగారి ఎడం చెయ్యి తలుపు సందులో ఉండిపోయింది. బయటికి కనిపించకుండా కాసేపు బాధపడ్డారు. కోపంతోనూ అవమానంతోనూ లోలోపలే ఉడికిపోతోన్న పెళ్లికూతురు తన పక్కనున్న తాబేలుని తలుపు తీసి కసికొద్దీ రోడ్డు మీద విసురుకొట్టి రెండు చేతులతోనూ ముఖం కప్పుకుంది. ఒకవైపు నుంచి అయ్యో పాపం అనిపించినా అప్పటి పరిస్థితి తలుచుకుని బతుకు జీవుడా అనిపించింది. అత్తా, తాబేలును పారేసింది, ఇక మనం ఇంటికి వెళ్ళొచ్చు అన్నాను. చెయ్యి నొప్పితో బాధపడుతోన్న మా అత్తగారు సంతోషం అన్నారు వెనక్కి తిరిగి చూడకుండానే. కారు కదిలింది. కొత్త దంపతుల ప్రణయ కలహాలకు అందరి మనసులు బాధపడ్డాయి. ఇంటికి వస్తూనే టేబుల్ మీద టెలిగ్రామ్ ఉండటం చూశాను. తీరా చూస్తే పెళ్లి కూతురు అన్న ఇచ్చాడు. తాబేలు తప్పించుకుందని, చిక్కితే వెంటనే చంపేసేయమని. నవ్వొచ్చింది. మా అత్తగారికి చెప్పాను టెలిగ్రామ్ విషయం. అఘోరించలేకపోయాడు చవట అంటూ విసుక్కున్నారు. 10 గంటలకు చేతులకు కాళ్లకు కట్లు కట్టుకుని టాక్సీలోంచి దిగాడు వెంకటేశం. వెంకటేశం వస్తూనే ఎర్రనీళ్లు చుట్టిపోయమన్నారు మా అత్తగారు. ఎర్రనీళ్లు తీసిపోసి తాబేలును బీచి రోడ్లోనే పారేసి వచ్చామని కూడా చెప్పాం. బాగా అలిసిపోయిన వెంకటేశం విరక్తిగా ఒక పొడి నవ్వు నవ్వి కాళ్ళు ఈడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళాడు. ఒంట్లో బాగా లేదని, పాలు ఫలహారం ఏదీ వద్దని మూలుగుతూ పడుకున్నారు మా అత్తగారు. ఇంకోవైపు ఆకలి లేదని అన్నం తినకుండా కళ్ళనీళ్లు పెట్టుకుంటూ కూర్చుంది పెళ్లికూతురు. అదేం బాలేదని, అలా కళ్ళనీళ్లు పెట్టుకోవడం మంచిది కాదని కాసేపు నచ్చజెప్పి వెంకటేశంతో పాటు పెళ్లికూతుర్ని కూడా భోజనానికి కూర్చోపెట్టేసరికి తాతలు దిగొచ్చారు. రాత్రి 11 గంటల ప్రాంతాల్లో బయట పోర్టికోలో ఆగి ఉన్న కారు దగ్గర ఇదేరా ఈ కారే అంటోన్న మాటలు వినిపించాయి. బయటికెళ్ళి చూస్తే ఎవరో ఇద్దరు మగవాళ్ళు కారు దగ్గర నిలబడ్డారు. కారు నెంబర్ చూస్తూ ఏదో మాట్లాడుకుంటున్నారు. ఎవరు ఏమిటి అని విచారించాను. ఇది మీ కారే కదండి అన్నారు వచ్చిన వాళ్ళు. అవును అన్నాను. ఏం లేదు, ఇందులో నుంచి ఈ తాబేలు కింద పట్టం వెనక కారులో వస్తున్న మా ఆఫీసర్ గారు చూశారు. మా కారు ఆపి దీన్ని పట్టుకునేలోగానే మీ కారు చాలా దూరం వెళ్ళిపోయింది. ఇంకొంచెం ఉంటే లారీ కింద పడేది ఈ తాబేలు. అయినా చావదంటారనుకోండి. మీ కారు నెంబర్ నోట్ చేసుకున్న మా ఆఫీసరు మీ అడ్రస్ కనుక్కుని దీన్ని మీకు అప్పగించి రమ్మన్నారు. ఇందండి అంటూ చేతిలో ఉన్న తాబేలు సంచిని నాకివ్వబోయారు.
చచ్చాన్రా దేవుడా అనుకుని కాస్తుండండి మా అత్తగారిని కనుక్కోవాలి అంటూ లోపలికి పరిగెత్తాను. తాబేలు కూడా వదిలిపోయింది కదా అని సంతోషిస్తూ నూతన దంపతులు ఇద్దరినీ మేడమీది గదిలోకి పంపి 10 నిమిషాలన్నా కాలేదు. ఇది మళ్ళీ వచ్చిందని తెలిస్తే వెంకటేశం అక్కడి నుంచే దూకేస్తాడని భయమేసింది. మా అత్తగారి చెవిలో రహస్యంగా చెప్పాను, తాబేలు మళ్ళీ వచ్చింది అని. మా అత్తగారు చివాలన లేచి నిలబడ్డారు. ఓసి దీన్ని తగలయ్యా, ఇది మనల్ని వదిలేట్టు లేదే, ఇదేదో దెయ్యమేమోనే, ఉండు దీన్ని ఇలా కాదు అన్నట్టు పిల్ల చూసిందా వచ్చిన వాళ్ళని అని అడిగారు మెల్లిగా. లేదన్నాను. వెంకటేశం? ఊహు, వాళ్ళిద్దరూ మేడ మీద ఉన్నారు అన్నాను. అయితే నువ్వు గప్చిప్గా ఊరుకో, గుట్టుగా నేను చేయాల్సిందేదో చేసేస్తాను అంటూ బయటికెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి తాబేలున్న సంచి అడిగి పుచ్చుకుంటున్న మా అత్తగారు నాకు భయంకరంగా కనిపించారు. ఆమె ఏం చేయడానికి సంకల్పించారో గ్రహించాను. నా ఒళ్ళు జలధరించింది. మర్నాడు మా అత్తగారికి ఒళ్ళు తెలియని జ్వరం తగిలింది. గంట గంటకు జ్వర తీవ్రత ఎక్కువ కావడం మొదలెట్టింది. మా అత్తగారికి ఎప్పుడైనా జ్వరం తగిలితే పిచ్చి పిచ్చిగా మంగళహారతులు, అప్పగింతలు, భజన పాటలు పాడటం ఆమెకు అలవాటు. కానీ ఈసారి కొత్తగా కలవరింతలు మొదలెట్టారు. అదిగో తాబేలు, ఇదిగో ఇటొస్తోంది, దాన్ని పట్టుకో. అబ్బో ఎంత పెద్ద తాబేలే, గుడ్లురుముతుందేవ్, ఓయమ్మ చచ్చానేవ్ అంటూ గట్టిగా అరిచి మంచం మీద నుంచి కిందికి దొర్లి పడిపోబోయారు. పక్కనున్న నేను పట్టుకున్నాను. ఇదేమిటి? నాకు కంగారు పట్టుకుంది. నాకంటే భయస్థుడు వెంకటేశం. అప్పుడే వచ్చి వెళ్ళిన డాక్టర్ కోసం మళ్ళీ పరిగెత్తాడు. కాళ్ల దగ్గర కూర్చున్న వెంకటేశం తల్లి, పెళ్లి కూతురు అయోమయంగా నా వైపు చూశారు. డాక్టర్ వచ్చి మరేం భయం లేదని, మామూలు జ్వరమేనని, ఏదో మెంటల్ షాక్ వల్ల అలా కలవరింతలు వస్తున్నాయని, అదేదో ఆమెనే అడిగి తెలుసుకుంటే దానికి తగ్గ ట్రీట్మెంట్ ఆలోచించవచ్చునని చెప్పి వెళ్ళిపోయాడు. డాక్టర్ వెళుతూనే మా అత్తగారు నన్ను దగ్గరికి పిలిచారు. చెవిలో రహస్యంగా చెప్పారు, వెండి తాబేలు ఒకటి చేయించి వెంటనే పూజలో పెట్టాలి, ఈ సంగతి ఎవ్వరికీ తెలియకూడదు అన్నారు. ఆవిడ బాధ గ్రహించిన నేను వెంటనే వెండి కొట్టుకు కబురంపి మెట్ట తాబేలు సైజు వెండి తాబేలును చెయ్యమని ఆర్డర్ ఇచ్చాను. ఏమిటేమిటని వెంకటేశం తల్లి వెంకటేశం అడిగారు. ఏమీ లేదు, వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టమన్నారన్నాను. సాయంకాలానికి అంతా జ్వరం తిరుగుముఖం పట్టింది. ఆఫీస్ నుండి వచ్చిన మా వారితో మా అత్తగారు మామూలుగా మాట్లాడటం చూసి నా మనసు తేలికయ్యింది. ఆ తర్వాత వారం రోజుల కల్లా వెండి తాబేలు రావడం, మా అత్తగారు దాన్ని పూజలో పెట్టి దానికొక ప్రత్యేకమైన స్థానం ఇవ్వడం జరిగింది.
వెండి తాబేలు ఎందుకు చేయించాల్సి వచ్చిందో అప్పటికీ ఇప్పటికీ నాకు మా అత్తగారికి తప్ప మూడో వాళ్లకు తెలీదు. అదొక చిదంబర రహస్యంగా ఉండిపోయింది. మొత్తానికి మా అత్తగారి పూజకు పాత్రమై మా ఇంటి ఇలవేల్పుల జాబితాలోకి ఎక్కింది ఆ మెట్ట తాబేలు. ఇక్కడితో అత్తగారు-కూర్మావతారం అనే అంకం సమాప్తం. విన్నారు కదా మెట్ట తాబేలు వల్ల మన వెంకటేశం ఎన్ని తిప్పలు పడ్డాడో. మరొక అత్తగారి కథలో మళ్ళీ కలుసుకుందాం. ఈలోపు మీరు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి కథలు వినడం కోసం.